హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వర్ధన్ మార్ట్‌కెళ్ళి సరుకులు అయితే తెచ్చుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ నేనైతే వెళ్ళకుండానే మా వారైతే సరుకులు తీసుకొచ్చారు. ఆ సరుకులు తీసుకొచ్చిన రోజు సాయంత్రమే నేనైతే చక్రాలు చేశాను. ఆ రోజే నా కాలు మీద ఆయిల్ పడింది కదా, ఆ రోజు నుంచి సరుకులు అలానే ఉంచాను. అసలు సర్దుకొని కూడా సర్దుకోలేదనమాట. ఇంకా అట్లానే ఉండిపోయినాయి. కావలసిన నెలలో ఒక్కొక్కటి తీసి వాడుకుంటూ ఉన్నాను అనమాట. కారం డబ్బా పోసాను, సరుఫు, ఇట్లా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వాడేసుకున్నాను అనమాట. ఇంకా మిగతా అయితే ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు సర్దుకోవాలి. చూసారా, కొన్ని అయితే పోసేసి డబ్బాలు అయితే పెట్టేసేసుకున్నాను. ఇంకొన్నిటికైతే పోసుకోవాల్సి ఉందనమాట. ఈ రోజు అయితే కొంచెం ఖాళీ దొరికింది, అంటే టైం దొరికింది. అది కాక కొంచెం నా కాలు కూడా సెట్ అయిపోయింది. అందుకే ఈరోజు కూర్చొని అయితే సరుకులు అయితే సర్దుకుంటున్నాను. అసలు ఏమేమి తెచ్చారో కూడా చూడలేదు, నాకు అవసరమైన వరకే తీసి వాడుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇది రాగి పిండి తీసుకొచ్చారండి. ఇది మంత్లీ 1 ప్యాకెట్ అయితే తీసుకొస్తారు. ఎప్పుడన్నా ఒకసారి జావ కాస్తాను, లేదంటే రాగి ముద్దలు ఉంటాయి కదా, అదైతే చేస్తాను. రాగి సంకటి ఇష్టంగానే తింటాము. నెక్స్ట్ బాస్మతి రైస్. ఇక వీక్లీ వన్స్ నేను బిర్యానీ అయితే కంపల్సరీ వండుతాను. ఇక 4 పావులు అన్నట్లుగా వండుతాను అనమాట. ఇక్కడ సాల్ట్ ప్యాకెట్ అయితే ఉప్పులో ఈ మధ్య ఉప్పు ఎంతో తక్కువగా అనిపిస్తుందండి. నాకే అలా అనిపిస్తుందా, మీకు కూడా అలానే అనిపిస్తుందా? మీరైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఆ తర్వాత నెక్స్ట్ నా ఫేవరెట్ తాజ్మహల్ టీ పొడి, ఆ తర్వాత కొబ్బరి నూనె. ఇదైతే మాత్రం అండి నాకు 2 నెలలు వస్తుందండి. ఇప్పుడైతే జుట్టు ఊడిపోయి చిన్న పిల్లకైపోయింది, కానీ అంతకుముందు అయితే ఒక్క నెలే వచ్చేది. అలాంటిది ఇప్పుడు 2 నెలలు పైనే వస్తుంది ఈ ఆయిల్. సో ఇంకా 2 నెలల దాకా ఆయిల్ కోసం అయితే ఎదురు చూడాల్సిన పని లేదు. ఈ డబ్బాలు అయితే కొంచెమే ఉంది, ఇంక ఈ ఒక్కరు కూడా అయిపోయింది, అది పడేస్తాను. నెక్స్ట్ అశోక పౌడరు. అబ్బా, నాకు ఈ స్మెల్ అంటే అసలు ఎంత ఇష్టం అంటే చాలా బాగుంటుంది. కానీ నల్లగా అవుతారంటారు, కానీ నాకు ఆ ఫ్లేవర్ నచ్చింది కాబట్టి అదే తీసుకున్నాను. నెక్స్ట్ చింతపండు అండి. ఇది కూడా 1 మంత్కి నాకు సరిపోతుంది ఖచ్చితంగా. ఇక అటు ఇటు కాకుండా సరిపోయిద్ది నాకు. నెక్స్ట్ వేరుశనగ విత్తనాలు. ఇదైతే మాత్రం చట్నీ కంటే కూడా వేయించి పక్కన పెడితే మా వారైతే తింటారు చక్కగా, అంత ఇష్టం అన్నమాట వేయించిన శనగ గింజలు అంటే. నెక్స్ట్ వచ్చి యూనిబిక్ బిస్కెట్లు. సరుకులు తెచ్చిన రోజే నానిగాడు గబగబా ఓపెన్ చేసేసి బిస్కెట్లు అన్నీ తీసేసుకున్నాడు. ఇది ఒక్కటే ఎట్లానో మిస్ అయింది. ఇదాను దీంతో పాటు ఇంకొకటి కూడా ఉందండి బ్యాగ్లో. అది ఈ 2 బిస్కెట్లు ఎట్లానో మరి వదిలేశాడు. అవి చూసినట్టయితే ఈ 2 కూడా సేల్ చేసేసేవాడు శుభ్రంగా మా వాడైతే మాత్రం. యూనిక్ బిగ్ బిస్కెట్లు చాలా బాగుంటాయి కదా. నెక్స్ట్ అండి, మరి ముఖ్యంగా బట్టల సబ్బులు. నాకు నెలకి 5-6 పడతాయండి, అంతసేపు పెడతాను సబ్బు నేను. మొత్తానికైతే ఇంక ఇవి సరుకులు, నెలవారీ సరుకులని కాదులే కానీ ఏవైపోతే అవి అన్నట్టుగా తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇవన్నీ కూడా సర్దుకుంటాను. ఇప్పుడు నేను ఆల్రెడీ డబ్బాలలో పెట్టుకుంటాను కదా, ఇంకా వాటితో పాటు ఇవి కూడా సర్దుకుంటాను. ఇంకా కొబ్బరి నూనె పౌడరు ఇంక ఎప్పుడు అక్కడే ఉంటుంది, ఇంక వాడుకొని మనం ఆడే పెడతాం కాబట్టి సో రెండు అక్కడే పెట్టేశాను. ఇవి ఆల్రెడీ అంతకుముందు పోయిన నెలలో తెచ్చిన సరుకులు అనమాట. ఒక పేస్ట్ అయితే మిగిలిపోయింది. అలాగే ఇంకా ఏంటంటే సబ్బులు, సంతూర్ సబ్బు ఒకటి మిగిలిందండి. అట్లాగే బట్టల సబ్బు ఒకటి మిగిలింది. ఆ తర్వాత అంట్లు సబ్బులు కూడా మిగిలినాయండి. ఒక్కొక్కసారి ఒక్కో రకం తెస్తారు మా వారు. వాటిలో ఈ రకం కూడా ఒకటి. ఇట్లా అయితే మిగిలిపోయినాయి అనమాట. వీటితో పాటు ఇప్పుడు తెచ్చిన సరుకులు కూడా ఇందులోనే వేస్తున్నాను. ఓన్లీ సోపులు మాత్రమే వేస్తానండి వీటిలలో. ఇంకా వేరే వాటిల్లో పెట్టామంటే అదే స్మెల్ వస్తాయి కాబట్టి ఇక సబ్బుల వరకు మాత్రం ఈ బకెట్ అయితే యూస్ చేస్తాను. ఇంకా వేరేది ఏది కూడా ఇందులో పెట్టను అనమాట. షాంపూలు, పేస్ట్లు, సబ్బులు ఇంక ఇందులోనే ఉంటాయి. ఇక వాస్తవానికైతే ఈ సరుకులు తెచ్చుకోవడం నేనే వెళ్ళి తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటాను. కానీ మా వారే వెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. కొంతమంది అంతేనండి, వాళ్ళే అన్నీ చేయాలనుకుంటారు. వాళ్ళల్లో మా వారు కూడా ఒకళ్ళు. ఏదైనా మంచిదే. కాకపోతే ఏంటంటే సరుకులన్నా తెచ్చుకొని మా వారికి హెల్ప్ చేద్దామని చెప్పేసి నేను అనుకుంటాను. కానీ మా వారు ఆ కష్టం కూడా ఎందుకులే అన్నట్టు పాపం నా కోసం అయితే సరుకులు కూడా తెచ్చేస్తారు. కానీ నాకు ఇష్టం అండి అట్లా వెళ్ళి తెచ్చుకోవడం. ఇక్కడైతే సాల్ట్ పోసేసుకుంటున్నాను. ఇంక ఈ డబ్బా ఏమో వంటకి వాడుకుంటానండి, ఈ టిన్నులో పోసుకున్నది. ఇక మిగిలిపోయిన సాల్ట్ ఉంది కదా, ఆ సాల్ట్ ఏంటంటే చిన్న డబ్బాలో పోసుకుంటాను. ఇదైతే పెరుగన్నం కలుపుకునేటప్పుడు మనం అందరం కూర్చొని తినేటప్పుడు వాడుకోవడానికి బాగుంటుందని ఆ చిన్న డబ్బాలో పోసేసుకుంటాను అనమాట. ఇప్పటి వరకు కూడా నాకు ఇవి ఎంతెంత ఏ ఏ కాస్ట్ పడతాయి అనేది నాకు అస్సలు తెలియదండి. నా మ్యారేజ్ అయ్యి ఇన్ని సంవత్సరాలు అయింది. నేను ఏ రోజు కూడా బయటికి వెళ్ళి ఒక సరుకు కొనుక్కున్నది లేదు నా చేతులతో. ఎప్పుడో అడపాదడపా మా వారితో పాటు అప్పుడప్పుడు షాప్కి వెళ్తూ ఉంటాను. కానీ సరుకుల కోసం అవి ఎంత రేటు, ఏంటి, ఎంత అయింది అనేది నేను ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. అంత దాకా నాకు తీసుకురాలేదు ఈయన. అట్లా తీసుకొస్తారనమాట. ఈవెన్ కూరగాయలు కూడా ఆయనే తీసుకొస్తారండి. వీక్లీ 2 టైమ్స్ అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చేస్తారు. ఇంతవరకు నేను మార్కెట్కి వెళ్ళి ఒక కూరగాయ కొనుక్కొచ్చుకోవడం నాకైతే తెలియదు అనమాట. సరుకులు కూడా అంతేనండి, ఆయనే తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఇంట్లో ఏం కావాలో లిస్ట్ వాట్సాప్ చేస్తే చాలు, తీసుకొచ్చి ఇలా వేస్తారు. కానీ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో నేనే వెళ్ళి ఇంట్లోకి నెలవారీ సరుకులు మొత్తం ఒక్కసారి అయితే కొని తీసుకురావాలండి. అది నా ఆశ అనమాట. ఇంక ఇక్కడైతే చింతపండు డబ్బా అండి. ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను ఈ డబ్బాలు. 6 అయితే వచ్చినాయి, బాగానే ఉన్నాయి. కానీ మూతలు కొంచెం లూజ్గా ఉన్నాయండి. తాలింపు దినుసులు, పంచదార, టీ పొడి ఇలాంటివి వేసుకుంటుంటే ఏమవుతున్నాయి అంటే గబాలే మూత ఊడిపోయి కింద పడిపోయి పోవడం జరుగుతుంది. అందుకని నేను వీటిలల్లో ఈ మధ్య ప్యాకెట్లు ఓపెన్ చేయకుండా చింతపండు, అట్లాగే టీ పొడి ఓపెన్ చేయకుండా టీ పొడి డబ్బాలు అలా పెట్టి వాడుతున్నాను అనమాట. ఈ డబ్బాలు ఖాళీగా ఉంచడం దేనికని. ఇక్కడ ఏందో చింతపండు కొంచెం నల్లబడ్డట్టుంది. ఈ చింతపండు సంగతి అయితే తర్వాత చూడాలి. ప్రస్తుతానికైతే చింతపండు కొద్దిగా ఉందండి. ఇప్పుడు తెచ్చింది పెడతానికైతే సరిపోదు కదా, సో అందుకే ఇదైతే ఓపెన్ చేయకుండా పక్కన పెట్టేసేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నది వాడేసి అది అయిపోయిన తర్వాత ఇదైతే ఆ డబ్బా కడిగేసి తర్వాత పెట్టొచ్చు అని చెప్పి పక్కనైతే పెట్టేశాను. ఇంక నెక్స్ట్ వచ్చేసేసి ఇంక మిగతావి ఉన్నాయి కదా, వేరుశెనగ గుళ్ళు, బియ్యము ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని కూడా సెట్ చేయాలి. సో ఇవైతే ఇక్కడ సర్దుకుంటున్నాను అనమాట. ఈ చింతపండు వాడటానికి తర్వాత కాబట్టి ఇది ఇందులో పెట్టేసేస్తున్నాను. ఇంక వీటితో పని లేదు. అయిపోయినాక వాడుకునే మాత్రమే ఇందులో ఈ డబ్బాలో ఉంటాయండి.
ప్రస్తుతానికి వాడుకునే అయిపోతే ఇందులో ఉన్నవి తీసి వాడతాను. ఇంక ఇప్పుడు మిగిలిపోయిన బియ్యమను, వేరుశనగ గింజలు, అలాగే ఇంకోటి ఏంటి రాగిపిండి ప్యాకెట్, ఈ రెండు ఉన్నాయి కదా. ఈ బిర్యానీ డబ్బాలో ఎప్పుడు కూడా బాస్మతి రైస్, రాగిపిండి కంపల్సరీ పెడతానండి. ఈ రెండు చక్కగా సెట్ అయిపోతాయి అనమాట. ఇంకా వేరే ఎత్తుక్కోవాల్సిన పని లేదు, ఈ రెండు కూడా ఇందులో సెట్ అయిపోతాయి. అందుకే ఎప్పుడు కూడా ఒక కేజీ బాస్మతి రైస్, ఒక కేజీ రాగిపిండి ప్యాకెట్లు ఈ రెండిట్లలో పెట్టి, ఈ రెండు ఇందులో పెట్టేసేసి సెట్ చేస్తానండి చక్కగా. ఇంక ఈ వేరుశనగ గింజలు ఆల్రెడీ ఇంట్లో ఇంకా హాఫ్ కేజీ ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత ఆ డబ్బాలో పోస్తాను అనమాట. అప్పటి వరకు ఈ వేరుశనగ గింజల ప్యాకెట్ కూడా కదిలిచ్చను, పక్కన అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే నేను కిచెన్లో ఊహించుకోవడానికి ఒక రకంగా ఊహించుకుంటా. ఎట్లా అన్నీ ఒకే రకమైన డబ్బాలు ఉండాలి, సైజులు వారీగా ఉండాలి, చక్కగా అన్నీ పోసుకోవాలని అట్లా ఊహించుకుంటాను. కానీ అలా అయితే జరగదు. ఎందుకంటే విశాల్ మార్ట్కి వెళ్ళి ఒక అర డజన్ అయితే ఒక రకమైన డబ్బాలు కొన్నానండి. ఒకసారేమో డీమార్ట్కి వెళ్ళి ఇవి నచ్చినాయని ఇంకోసారి అవి కొన్నాను. మళ్ళీ ఫ్లిప్కార్ట్లో ఇవి బాగున్నాయి అని చెప్పి ఇవి కొన్నాను అనమాట. అట్లా నచ్చినప్పుడల్లా 3 రకాలు నచ్చినాయి, 3 అయితే తెచ్చాను. ఇంకా కిచెన్లో ఒకే రకమైన డబ్బాలు ఎలా ఉంటాయి చెప్పండి. మన ఆడవాళ్ళకేమో నచ్చిందల్లా తీసుకోవడం అంటే చాలా ఇష్టం కదా.
ఈ మధ్య
ఫంక్షన్స్లో కూడా మంచిగా డిజైన్స్ వచ్చి ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఇస్తున్నారు కదా, అవి కూడా వాడేస్తున్నానండి. ఇంక అందువల్ల కలర్ఫుల్గా ఉంటుందన్నమాట నా కిచెను. అన్ని రకరకాల డబ్బాలతోనైతే నింపేస్తున్నాను. ఇంక వేరే ఏం కొనాలన్నా కూడా ఇంక కొనదలుచుకోలేదులేండి, అసలు ఏవి కూడా కొనను. ఇలా అయితే సర్దుకున్నానండి సరుకులు. మొత్తానికైతే మా వారు తీసుకొచ్చిన సరుకులు ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.